హాయ్, నమస్తే అండి. నేను మీ మురళీధర్, ఎంఐ లైఫ్ స్టైల్ డిస్ట్రిబ్యూటర్ని. మన ముందు బాజీ గారు ఉన్నారు. మన ఎంఐ లైఫ్ స్టైల్లో ఒక ప్రోడక్ట్ వాడారు. వారు ఎందుకు వాడారు, దేనికి వాడారు, బాజీ గారి మాటల్లోనే విందాము. రిజల్ట్ ఏ విధంగా ఉందో వారి మాటల్లో విందాము. వారు మన ముందున్నారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు బాజీ. నేను ఒక తొంభై నాలుగు కేజీల వరకు వెయిట్ ఉండేదాన్ని. అయితే ఏమైందంటే నాకు దగ్గరికి రెండు మూడు ప్రోడక్ట్లు వాళ్ళు తీసుకొచ్చారులే కానీ వాళ్ళు ఆ ఫుడ్ మానేయాలి, ఈ ఫుడ్ మానేయాలి అని చెప్పారు. నాకు హెల్త్ ఇష్యూస్ వల్ల నేను దాని వైపు వెళ్ళలేదు. నాకు మురళీధర్ గారు వచ్చిన తర్వాత మీరేం చేంజ్ చేసుకోవాల్సిన అవసరం లేదు, ఈ ఎంఐ లైఫ్ స్టైల్లోనే స్లిమ్ అండ్ ఫిట్ వాడమని నాకు సజెస్ట్ చేశారు. చేస్తే నేను వన్ మంత్లోనే సెవెన్ కేజెస్ తగ్గాను. అది కూడా అసలు నాకు తెలియకుండానే తగ్గిపోయాను. నేను డ్యూటీకి వెళ్తూ ఆఫీస్కి వెళ్తాను, ఇక్కడి నుంచి నేను బస్ స్టాండ్కి వెళ్ళడానికి కూడా మధ్యలో ఒకసారి ఆగేదాన్ని, ఆయాస పడుతూ ఉండేదాన్ని నడవడానికి కూడా. ఈ నెల రోజుల్లోనే నేను చూసిన రిజల్ట్ ఏంటంటే ఈజీగా నడవగలుగుతున్నాను, కింద కూర్చుంటే కూడా ఈజీగా లేవగలుగుతున్నాను. కానీ నాకు చాలా బెటర్గా అనిపించింది. మా మురళీధర్ గారికి చాలా చాలా ధన్యవాదాలు.
ఓకే అండి. ఈ మేడం గారు మన ప్రోడక్ట్లోని ఎంఐ ఎంఐ లైఫ్ స్టైల్లోని ఎలిమెంట్ వెల్నెస్ అనే బ్రాండ్లో ఫిట్ అండ్ స్లిమ్ వాడటం అనేది జరిగింది. సో మిత్రులారా, ఇది వాడటం వల్ల వారికి ఉన్నటువంటి అనుభవాలను మనకు తెలియజేయడం జరిగింది. Thank you madam గారు. Thank you, thank you very much.
Thank you అండి. ఫస్ట్ మీకే thanks చెప్పాలి, ఎందుకంటే నాకు తెలియకుండా నేను వెయిట్ లాస్ చేస్తున్నందుకు మీ కంపెనీ వారికి, మాకు ఈ ప్రోడక్ట్ని పరిచయం చేసినందుకు మీకు చాలా ధన్యవాదాలు.